వైఎస్ జగన్ ను పతనం చేయాలనే కుట్రలో భాగంగానే చీకట్లో కాంగ్రెస్ పార్టీతో చంద్రబాబు చేతులు కలిపారని మాజీ మంత్రి పేర్ని నాని అన్నారు ఆయన తాడుపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ వైఎస్ జగన్ పది ఎల్లో మీడియా విషయం చిమ్మి రోజులు లేదన్నారు జగన్ వ్యక్తిత్వాన్ని హననం చేసేందుకు కుట్రలు పన్నుతున్నారు ఎన్ని కుట్రలు చేస్తున్నా వాటిని జగన్ పటాపంచలు చేస్తున్నారని పేర్ని నాని అన్నారు ఏ స్థాయి చరిత్ర అందరికీ తెలుసు ఆ చరిత్రని తొంగలో తొక్కినా పర్లా తప్పుడు వార్తలు రాయొచ్చు అబద్ధాలు రాయొచ్చు ఏది పడితే అది రాసేయచ్చు అనేటువంటి ఒక బాధ్యతను భుజానికి భుజానికి ఎత్తుకుని ఆయన వాళ్ళు రాస్తాడు జగన్కు అదాని లంచం పదిహేడు వందల యాభై కోట్లు సెకీతో సౌర విద్యుత్ ఒప్పందాల్లో ముట్ట చెప్పిన వైనం జగన్తో గౌతమ మూడుసార్లు మూడు సార్లు చీకట్లో కలుసుకున్నారు ఆ తర్వాతే ఒప్పందాలు కుదిరాయి అంతర్జాతీయ స్థాయికి జగన్ అవినీతి ఏంటి పుష్ప అంటే అంటే నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అని మధ్య సినిమా వచ్చింది అది కూడా రాశాడు రామచూర్య గారు అబ్బాయి ఇవాళ పేపర్లో మీరు గురువింద గిందలాగా అయిపోయారు రామోజీ గారు అబ్బాయి గారు అసలు మీ ఫ్రెండు మీ నాన్నగారి ఫ్రెండు మీ ఫ్రెండు చంద్రబాబు నాయుడు ఎప్పుడూ ఇంటర్నేషనల్ పుష్ప ఈ మధ్య వచ్చింది ఇంటర్నేషనల్ సింగపూర్ కథ మర్చిపోయామా ఈశ్వరన్ కథ మర్చిపోయామా సింగపూర్లో మలేషియాలో ఓటర్లు మర్చిపోయామా ఈశ్వరం జైల్లోకి వెళ్ళారు తెలుసు కదా తెలీదా కనపడదు వినపడదు రామచరి అబ్బాయి కనపడదు వినపడదు మన పెద్ద పుష్పం చంద్రబాబు పుష్పం ఎప్పుడో ఇంటర్నేషనల్ కొత్తగా ఇప్పుడైంది అనుకుంటున్నారు మీరు మామూలుగా అల్లు అర్జున్ సినిమా డైలాగ్ ఈయన ఎప్పుడో ఇంటర్నేషనల్ ఇవాళ ఈ గురువింద సామెతగా వీళ్ళు ఈ తప్పుడు వార్తలు రాస్తూ అసలు రాయిటాకి ఇలా అర్హత ఉందా అంటున్నాను ఒకటికి నీతి చెప్పే అర్హత ఈ పేపర్కు ఉందా అని అడుగుతున్నాను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రూల్స్ తొంగలో దొరికి కేంద్ర ఆర్థిక శాఖ చట్టాలని ఏ మార్చి ఊరూరా చీటీల కంపెనీలు పెట్టి ఊరూరా చీటీల కంపెనీలు పెట్టి ఆ చీటీల కంపెనీల ముసుగులో రూల్స్ కి విరుద్ధంగా దొడ్డిదారిన దొంగతనంగా